ఈ సారి శ్రీ విశ్వ శాంతి మహాశక్తి గణపతి రూపంలో భక్తులకు దర్శనం ఇవ్వనున్న ఖైరతాబాద్ గణపతి. గణపతికి ఎడమవైపు వైపులలిత త్రిపుర సుందరి, గజ్జలమ్మ అమ్మవారి విగ్రహాలు. కుడివైపు లక్ష్మి పార్వతి విగ్రహాలు. ఎమ్మెల్యే దానం నాగేందర్ మాట్లాడుతూ, 70 సంవత్సరాల నుండి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. 71 సంవత్సరం సందర్భంగా జరుగుతున్న వేడుకలకు కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూసుకుంటాం. జాతీయ స్థాయిలో ఖైరతాబాద్ గణనాథుడు పేరు ప్రతిష్టలు వచ్చాయి. మాగంటి గోపినాథ్ త్వరగా కోలుకుని ఖైరతాబాద్ గణేష్ను దర్శించుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ప్రభుత్వం పోలీస్ శాఖ అన్ని విధాలుగా మాకు సపోర్ట్ చేసింది. మీడియా పాత్ర ఎప్పటికి మరచిపోలేము. ప్రతి ఒక్కరూ ఈ సారి జరిగే ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలకు సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నా.